నమస్తే, ABHAYA NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ముదివేడులో గంజాయి స్వాధీనం, ఒకరిని అరెస్ట్ చేసిన పోలీసులు. సాంకేతిక ప్రదర్శనలో మిట్స్ విద్యార్థుల ప్రతిభ, జాతీయ స్థాయి పోటీలో తృతీయ బహుమతి. తంబలపల్లిలో జోరు పెంచిన తెలుగు తమ్ముళ్లు, టీడీపీ అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డికి ఘన స్వాగతం. ఎన్నికల శంఖారావం పూరించిన షాజహాన్ బాషా, రామసముద్రం మండలంలో ప్రచారం ఆరంభం. అన్నమయ్య జిల్లాలో గంజాయి వ్యాపారిని పోలీసులు అరెస్ట్ చేశారు. తంబలపల్లి నియోజకవర్గం కురుబలకోట మండలం ముదివేడు పంచాయతీ సాయిబులవారిపల్లెలో గంజాయి అమ్ముతున్నట్లు ముదివేడు పోలీసులకు సమాచారం అందింది. మదనపల్లి డీఎస్పీ ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ సీఐ సద్గురుడు, ముదివేడు ఎస్ఐ మల్లికార్జున్ రెడ్డి సిబ్బందితో వెళ్లి దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో సాయిపులవారిపల్లెకు చెందిన షేక్ మహబూబ్ సాహెబ్ను అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి 7 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. నిందితునిపై కేసు నమోదు చేసి కోర్టు ఆదేశాల మేరకు బుధవారం రిమాండ్కు పంపినట్లు ఎస్ఐ మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. మండలంలో చట్టవిరుద్ధమైన పనులు జరుగుతుంటే సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ప్రాజెక్ట్ ఎగ్జిబిషన్లో జాతీయ స్థాయి బహుమతి సాధించారు. మంగళగిరిలోని కేఎల్ యూనివర్సిటీలో Avishkar student innovation for startup నందు ఐడియా ప్రజెంటేషన్ ఈవెంట్లో తృతీయ బహుమతి లభించింది. సిఎస్సి తృతీయ సంవత్సరం చదువుతున్న సి ప్రణతి, లక్ష్మీ తనూజ, నాగశ్వేతలు ఈ ఘనత సాధించారు. ఈ విద్యార్థులు రూపొందించిన semi robotic weed cutter and soil monitoring system అనే ప్రాజెక్టు బహుమతి వచ్చింది. ప్రాజెక్ట్ ఎగ్జిబిషన్లో ప్రతిభ చూపిన విద్యార్థులను కళాశాల correspondent doctor Nadella Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor Yuvaraj ప్రత్యేకంగా అభినందించారు. తంబళ్లపల్లిలో తెలుగు తమ్ముళ్లు జోరు కొనసాగించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డి బుధవారం తంబళ్లపల్లిలో ప్రచారం చేశారు. ఆ పార్టీ మండల కన్వీనర్ రెడ్డెప్ప రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జయచంద్రారెడ్డికి స్వాగతం పలికారు. అందరినీ పలకరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటేయాలని ఓటర్లను కోరారు. బాణసంచాతో పాటు పసుపు రంగు ధూపాన్ని వెదజల్లుతూ కార్యకర్తల జోష్ నింపారు. ఈ సందర్భంగా జయచంద్రారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో నిరూపిస్తానన్నారు. జయచంద్రారెడ్డికి మద్దతుగా కొందరు వైసీపీ నుంచి టీడీపీలో చేరినట్లు తెలిపారు. ప్రచారంలో ఆయనతో పాటు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్, టీడీపీ నాయకులు చెల్లపల్లి వేణుగోపాల్ రెడ్డి, జంగా రాఘవరెడ్డి, ఆంజనేయరెడ్డి, సర్పంచ్ డిఆర్ వెంకటరమణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ కువైట్ శంకర్, కురుబలకోట మండల ప్రధాన కార్యదర్శి తెట్టు రెడ్డి శేఖర్, తెలుగు యువత అధ్యక్షులు శ్రీనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మదనపల్లి టీడీపీ అభ్యర్థి షాజహాన్ బాషా ఎన్నికల ప్రచారాన్ని బుధవారం ప్రారంభించారు. కర్ణాటకలోని కురుడమలైలో వెలసిన శ్రీ వినాయక స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. స్వామివారి ఆశీస్సులు తీసుకున్న అనంతరం జహా రామసముద్రం మండలంలో ప్రచార శంఖారావం పూరించారు. అంతకుముందు ఆయనకు మండలంలో ఘన స్వాగతం లభించింది. ఆ మండల అధ్యక్షుడు విజయ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అనంతరం గ్రామాల్లో తిరుగుతూ గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాను చేసిన అభివృద్ధి పనులను గుర్తుకు తెచ్చారు. అంతేకాకుండా మరోసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రచారంలో ఆయనతో పాటు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, నాయకులు ఆర్జే వెంకటేష్, మధుబాబు, నాదెళ్ల విద్యాసాగర్, విజయమ్మ, అన్వర్ బాషా తదితరులు పాల్గొన్నారు. ఇది వాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.